నిజంగానే గౌరవ శాసనసభ్యులు అభిప్రాయపడినట్టుగా చాలా విశేషమైన సేవల్ని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఇది నేషనల్ హెల్త్ మిషన్ కింద గౌరవ ప్రధానమంత్రి గ్రామీణ ప్రాంతాలకి ఒక నిరంతరమైన వైద్య సేవలు అందాలి అనే ఉద్దేశంతో ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ని తీసుకోవడం జరిగింది అధ్యక్ష. మన రాష్ట్రంలో దాన్ని విలేజ్ హెల్త్ క్లినిక్లు అంటాం. ఉదా మామూలుగా అయితే ఆరు వేల ఐదు వందలు మన జనాభా ప్రకారం ఉండాలి, కానీ గత ప్రభుత్వం దాన్ని పదివేల ముప్పై రెండుకు పెంచేసి పెంచేసింది. రెండు వేల ఐదు వందల జనాభా కోటి చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా వాళ్ళు సేవలు పదమూడు రకాల సేవల్ని గ్రామీణ ప్రాంతాల్లో అందించడం జరుగుతుంది అధ్యక్ష. Care in pregnancy and child birth కానీ, నియోనాటల్ కానీ, and infant health care services, childhood and adolescent health services, అదేవిధంగా బేసిక్ ఓరల్ హెల్త్ కేరు, ఇట్లాంటివి ఈ సంజీవని టెలి కన్సల్టేషన్స్ పదమూడు రకాల సేవలను అందిస్తారు. పద్నాలుగు రకాల డయాగ్నోస్టిక్ పరీక్షల్ని, అదేవిధంగా నూట ఐదు రకాల మందుల్ని కూడా ఉచితంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లలో ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం దీన్ని వాళ్ళ ఇన్సెంటివ్స్ని ఇస్తామని చెప్పి నమ్మబలికి తర్వాత ఇన్సెంటివ్స్ని చాలా సంవత్సర నెలల పాటు ఇవ్వకపోవడం, దాన్ని ఇవాళ తగ్గించుకుంటూ వచ్చాం అధ్యక్ష. గతంలో ఏడు నుంచి ఎనిమిది నెలలకు ఒకసారి ఇన్సెంటివ్ ఇస్తా ఉన్నారు, దాన్ని ఇప్పుడు ఐదు నెలలు తగ్గించాం. గత సంవత్సరానికి సంబంధించి ఈ మే ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి మే నెలలకి ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి. మిగతావన్నీ అక్టోబర్ ఈ ఇప్పటిదాకా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇన్సెంటివ్స్ అనేది వాళ్ళ పనితీరు ఆధారంగా చేయడం జరుగుతుంది అధ్యక్ష. అందుకనే దీన్ని ఇన్సెంటివ్ అనడం జరిగింది. అయితే డెబ్బై ఆరు శాతం మంది సిహెచ్ఓలు ఎవరైతే ఉన్నారో వారి పనితీరు ఆధారంగా వారికి పదహైదు వేల ఇన్సెంటివ్స్ అక్టోబర్ ఇరవై ఐదు దాకా ఇవ్వడం జరిగింది. అయితే ఆర్థిక సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ ఫుల్ ఇన్సెంటివ్ తీసుకున్న వాళ్ళు పద్దెనిమిది పద్దెనిమిది శాతం నుంచి డెబ్బై ఆరు శాతం ఉన్నారు. పదకొండు వందల పదకొండు వేల రెండు వందల యాభై ఇన్సెంటివ్ తీసుకున్న వాళ్ళు ఇరవై ఎనిమిది శాతం నుంచి డెబ్బై ఒక శాతానికి వచ్చారు. అదేవిధంగా ఏడు వేల ఐదు వందల ఇన్సెంటివ్ తీసుకున్న వాళ్ళు పాయింట్ సున్నా ఆరు శాతానికి వచ్చారు. అసలు ఏ రకమైన ఇన్సెంటివ్ తీసుకునే వాళ్ళు పాయింట్ సున్నా తొమ్మిది తొమ్మిది మాత్రమే ఉన్నారు. ఈ రకంగా చూస్తే దాదాపు డెబ్బై ఆరు శాతం మంది సిహెచ్ఓలకు వారి పనితీరు అంటే అదే గ్రామంలో ఉండాలి అధ్యక్ష, వాళ్ళు ఫిజికల్గా అక్కడే ఉండాలి. రాత్రి వేళల్లో కూడా ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా సేవలు అందించడం కోసం, వైద్య సేవలు అందించడం కోసం అందుబాటులో ఉండాలి కాబట్టి వీటిని పెట్టడం జరిగింది. ఆ ఇన్సెంటివ్స్ ఆధారంగా డెబ్బై ఆరు శాతం మందికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అయితే జీతం గురించి మిగతా రాష్ట్రాల కన్నా చాలా ఎక్కువ అని నేను చెప్పాను అధ్యక్ష, కానీ గౌరవ శాసనసభ్యులు కొన్ని రాష్ట్రాలను ప్రస్తావించారు. దాని ప్రకారం కర్ణాటకలో కర్ణాటక గురించి వారు ప్రస్తావించారు అధ్యక్ష. రెమ్యునరేషన్ ఇరవై రెండు వేలు ఇస్తున్నారు అధ్యక్ష. ఇన్సెంటివ్ ఎనిమిది వేలు అధ్యక్ష. మొత్తం కలిపి ముప్పై వేలు ఇస్తున్నారు. మన రాష్ట్రంలో దాన్ని నలభై వేలుగా ఇస్తున్నాం అధ్యక్ష. ఏ రాష్ట్రంలో కూడా తెలంగాణలో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు జీతం కన్సాలిడేటెడ్ పే చేస్తున్నారు, ఎటువంటి ఇన్సెంటివ్ ఇవ్వట్లేదు. తమిళనాడులో పద్దెనిమిది వేలు జీతం ఇస్తున్నారు, ఐదు శాతం ఇంక్రిమెంట్ ప్రతి సంవత్సరం ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తున్నారు అధ్యక్ష. కేరళకు వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఇస్తున్నారు, కానీ ఎటువంటి ఇన్సెంటివ్ ఇవ్వట్లేదు, ఐదు శాతం ఇంక్రిమెంట్ ప్రతి సంవత్సరం ఉండబో ఉంటుంది అధ్యక్ష. దీన్ని ఏ రకంగా చూసినా కూడా ఆంధ్రప్రదేశ్లో జీతం సిహెచ్ఓలకి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువ ఉంది అధ్యక్ష. అయితే వారు రెగ్యులరేషన్ గురించి ప్రస్తావించారు అధ్యక్ష. వీరు కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్న కారణంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో వీరికి ఈ జీతాలు కానీ ఇన్సెంటివ్స్ ఇస్తున్న కారణంగా వీరికి ప్రస్తుతానికైతే ఈ వెయిటేజ్ ఇవ్వగలం కొత్త వాటిలో కానీ, లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాని మీద ఏ రకంగా స్పందించాలనే విషయం చూస్తాం అధ్యక్ష. ఈ సెర్పు సేవల గురించి మాట్లాడుతున్నారు. సెర్పు సేవలు ఇవాళ తాత్కాలికంగా మాత్రమే జరుగుతున్నవి, కానీ పని ఒత్తిడి అయితే చాలా ఎక్కువ ఉన్న మాట కూడా నేను అంగీకరిస్తాను అధ్యక్ష. సరే, అయితే ఈ గ్రామాల్లో వైద్య సేవలతో పాటు ఇటువంటి సేవలను కూడా వాడక్కడ ఈ ఈ ఇప్పుడు జరుగుతున్న కొత్తగా ఈ రేషన్ కార్డుల విషయంలో కానీ వీటిలో వీళ్ళు కూడా సహకారం అందిస్తున్నారు. ఎక్స్గ్రేషియా విషయము అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను అధ్యక్ష. ధన్యవాదాలు.